రతిక శివాజీ ప్రవర్తన కోసం చెప్తూ అశ్వినితో ఫీల్ అవుతూ ఉంటుంది. శివన్న చూడు, కెప్టెన్ అయ్యాక రెండు రోజులు మీకే కిచెన్ ఇస్తానని చెప్పాడు, కానీ మనకివ్వడం మానేసి ప్రియాంకతో కలిసి కిచెన్లో గారెలేస్తున్నాడు, చూసావా అశ్విని అంటూ రతిక అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. అవును ప్రియాంక, ఉప్పు ఏంటి సరిగ్గా లేదు, రా చూడు అని చెప్పాడు. పక్కనే ఉన్న నాకు ఉప్పు సంగతి తెలీదా, ప్రియాంకకే చెప్పాలా అంటే అది ఎవడైనా చూడగలడు అంటూ అశ్విని అయితే మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు రతిక అంటుంది, ఈ హౌస్లో ఎవరు ఎవరికి సపోర్ట్ కాదు, గేమ్ ఎలా ఆడామో దాన్ని బట్టే మనకు వైపు ఎవరైనా ఉంటారు, గేమ్ మీద మాత్రమే మనం ఫోకస్ చేయాలి, వచ్చినప్పటి నుండి నాకు చాలా టెన్షన్గా ఉంటుంది అంటుంది రతిక. అవును నేను నిన్ను చూస్తున్నా కదా, నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు, ప్రతిదీ కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నావు, నువ్వు అలా ఉండొద్దు, నాలా నార్మల్గా ఉండు, ఆటలు ఆడదాం, మరోసారి ఓడిపోతే ప్రూవ్ చేసుకుందాం ఇంకో టాస్కుల్లో అని. మరోవైపు రతిక మాత్రం లేదు నాకు కొంచెం టెన్షన్గా ఉంది, నాకు నేను ఎలా పోర్ట్రేట్ అవుతున్నానా బయట అని అంటుంది రతిక. ఇంకోవైపు అర్జున్ అంబటి అయితే కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటారు. అందరూ ఫుడ్ కోసం.